అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు తమలపాకు చెట్టు గురించి మొత్తం కంప్లీట్ కేర్ ఎలా తీసుకోవాలో చెప్తాను. నేను చెప్పిన ఈ టిప్స్ పాటించారు అంటే తమలపాకు మొక్క గుబురుగా బుషిగా అనేది పెరుగుతుంది. ముందు తమలపాకు చెట్టు గురించి చెప్పాలంటే ఒక అపోహ అయితే ఉంది. ఇంటి ముందు తమలపాకు చెట్టును పెంచకూడదు అనేది చాలా కొంతమంది అయితే చెప్తూ ఉంటారు. ఇది ఒక అపోహ మాత్రమే అండి. చెట్లు అరిష్టాలు ఇలాంటివి ఏ చెట్టు కూడా ఉండదు. తమలపాకు చెట్టు లక్ష్మీదేవితో సమానం అన్నమాట. ఇంటి ముందు నిస్సందేహంగా పెట్టుకోవచ్చు. ఇంకా ఈ చెట్టుని తూర్పు భాగాన పెట్టాము అంటే ఇంకా ఇంటికి కూడా మంచిది. ఈశాన్య భాగంలో పెడితే ఇంకా మంచిదన్నమాట. మరి ఇలాంటి తమలపాకు చెట్టుని ఎట్లా పెంచుకోవాలనేది చెప్తాను. ముందుగా తమలపాకు చెట్టుకి సాయిల్ మిక్స్ చెప్తాను. సాయిల్ మిక్స్ అనేది 60% మట్టి కలుపుకోండి, 30% వర్మీ కంపోస్టు, కొద్దిగా ఇసుక, వేపపిండి అనేది కంపల్సరీ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్. ఎటువంటి పురుగులు ఆశించకుండా మనం కొద్దిగా మట్టి మిశ్రమంలో వేపపిండి కలుపుకుంటే చక్కగా పెరుగుతుంది. మరి ఇలాంటి తమలపాకు చెట్టుని ఎట్లా పెంచుకోవచ్చు? ఈ తమలపాకు చెట్టు మనకి నర్సరీల్లో అవైలబుల్ ఉంటుంది. నర్సరీల్లో కాకుండా ఎవరన్నా ఇళ్ళల్లో ఉన్నా కూడా ఇలా కనుపులు ఉన్నాయి కదా, ఇట్లాంటి కనుపుల్ని మనము మట్టిలో పెట్టేసేస్తే చక్కగా ఇక్కడ ఉన్నాయి చూడండి కనుపులు. వీటి ద్వారా మనము తమలపాకు చెట్టుని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. నర్సరీల్లో కూడా ఈ మధ్య తమలపాకు చెట్లు బాగా దొరుకుతున్నాయి. లేదు అంటే ఎవరన్నా ఇళ్ళల్లో ఉంటే ఇట్లా స్టెమ్ కటింగ్ కనుపు ద్వారా కూడా మనము తమలపాకు చెట్టుని ఈజీగా గ్రో చేసుకోవచ్చు అన్నమాట. తమలపాకు చెట్టుకి ఎటువంటి చీడపీడలు అనేది ఉండదు. దీనికి పెస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. మనం చేయాల్సింది ఎప్పటికెప్పుడు ఇట్లా ఆకులు ఇలా పండిపోతూ ఉంటాయి. ప్రతిరోజు ఆకులను అయితే మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని ఆకుల్లో వెనకాల ఇక్కడ ఉంది చూడండి, ఇలా ఫంగస్ వచ్చిన ఆకుల్లాగా ఉంటాయి. వీటిని మనము ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ చేత్తో ఇలాంటి ఆకుల్ని తీసేసాము అంటే కొత్త ఆకులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు అలాంటి ఆకుల్ని మనము చేత్తో ఇలా పించ్ చేస్తూ ఉండాలి. తమలపాకు చెట్టు ఎండాకాలంలో నిశ్శబ్ద వాతావరణంలో ఉంటుంది. అంటే సమ్మర్లో దీని గ్రోత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. రైనీ సీజన్లో చలికాలంలో విపరీతంగా ఆకులు అనేది వస్తూ ఉంటాయి. తమలపాకు చెట్టుకి మరి ఎటువంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి? ఇది ఆకులు మాత్రమే కాబట్టి దీనికి నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్ ఇవ్వాలి. బాగా మాగిన పశువుల ఎరువు ఇవ్వాలి. పశువుల ఎరువు లేదు అంటే కనుక వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ 15 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. వాటితో పాటు బియ్యం కడిగిన నీళ్ళు, తమలపాకు చెట్టుకి బియ్యం కడిగిన నీళ్ళు అనేది చాలా బాగా పనిచేస్తుంది. చూసారా ఎంత హెల్దీగా ఉన్నాయి ఆకులు అనేవి. ఇంత బాగా మనం తీసుకోవాలి అంటే బియ్యం కడిగిన నీళ్ళకు మించి తమలపాకు చెట్టుకి మంచి ఫర్టిలైజర్ ఏది ఉండదన్నమాట. 4 డేస్కి ఒక్కసారి మీరు బియ్యం కడిగిన నీళ్ళు వేయండి. 1 టేబుల్ స్పూన్ 15 డేస్కి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ అనేది కూడా ఇవ్వాలి. ఇలాంటి తమలపాకు చెట్టుని మరి ఎలా పెంచాలి? తమలపాకు చెట్టుకి సన్లైట్ అనేది ఎక్కువ సన్లైట్ ఉండకూడదు, అలా అని తక్కువ సన్లైట్ కూడా ఉండకూడదు అనమాట. అంటే మినిమం ఒక 5 అవర్స్ 4 అవర్స్ వచ్చి సెమీ షేడ్ అని అంటాను. అట్లాంటి ప్రదేశాల్లో తమలపాకు చెట్టుని పెంచాలన్నమాట. ఎక్కువ ఎండ పన్నా కూడా తమలపాకు చెట్టు అనేది గ్రోత్ ఉండదు. అలా అని వెలుతురు లేకపోయినా కూడా మొక్క చనిపోతుంది. ఈ ప్లాంట్ చూసారు కదా, నేను 2 ఇయర్స్ కింద ప్లాంట్ చేశాను ఈ తమలపాకు మొక్కని. ఎంత బుషీగా వచ్చిందో చూడండి. ఎప్పటికప్పుడు మనము ఆకుల్ని ఎంత ప్రూనింగ్ చేస్తే అంత బాగా మొక్క బుషీగా అనేది పెరుగుతుంది. తమలపాకు చెట్టు ఆకులు అనేది మనం ఎట్లయినా పూజకి వాడుతూనే ఉంటాము. ఎప్పటికప్పుడు ఆకులు అనేది తీసేస్తూ ఉండాలి. పాడైపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే ఇట్లా హెల్దీగా అనేవి ఆకులు అనేది వస్తూ ఉంటాయి. దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏమి అంటే ఇట్లా క్రీపర్ అనమాట ఇది. ఇట్లాంటి వీటి ద్వారా కూడా మనము మొక్కలు నెంబర్ ఆఫ్ చేసేసి వేరే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. నేను ఈ చెట్టుకి కొన్ని చేశాను, చూపిస్తాను. స్టెమ్ కటింగ్ ద్వారా చేయొచ్చు, లేదు అంటే కనుక ఇది చూసారు కదా, తమలపాకు నుంచి నేను కట్ చేయకుండా కుండీలలో ఇట్లా కనుపనిలా పెట్టేసేసాను అనమాట. పెడితే ఇది ఒక కొత్త మొక్కగా తయారవుతుంది. ఎవరికన్నా కావాలన్నప్పుడు ఇక్కడ కట్ చేసేస్తాను, ఇది సపరేట్ ప్లాంట్ లాగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా కూడా మనం తమలపాకు చెట్టుని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. Thank you. ఇంకెందుకు టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళు తమలపాకు చెట్టుని కంపల్సరిగా పెంచడానికి ట్రై చేయండి. ఆకులు కూడా హెల్దీగా ఉంటాయి. ఈ తమలపాకు చెట్లలో ఇంకొక మెడిసిన్ వాల్యూ కూడా ఉంది. రోజుకి ఒక ఆకు పడగడపన తిన్నాము అంటే ఒక తమలపాకు హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తమలపాకు చెట్టుని ఈ రోజు నుంచే గ్రో చేయండి. Thank you.